ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు రేకెత్తించేలా ఉన్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం హుస్నాబాద్లో మీడియాతో మాట్లాడుతూ ఆయన పవన్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. తెలంగాణ టు ఆంధ్రప్రదేశ్లు అన్నదమ్ముల్లాంటి రాష్ట్రాలు. ఇక్కడ తుఫాను ప్రభావంతో మా ప్రాంతం మునిగిపోయినా మేమది పూర్తిగా ప్రకృతి వైపరీత్యంగా తీసుకున్నాం. ఎక్కడా ఆంధ్రప్రదేశ్ ను దోష పెట్టలేదు అని తెలిపారు. అయితే ఏపీ కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోవడాన్ని తెలంగాణ ప్రజల దిష్టిగా పేర్కొనడం బాధ్యతారాహిత్యమని విమర్శించారు. ఇలాంటి మాటలు మాట్లాడేవారు వివేకవంతులా, అవివేకవంతులా అని ప్రశ్నించారు.
నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు, మంత్రులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక పెండింగ్ అంశాలను పరిష్కారం చేయడానికి సహకరించాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్లమెంటు సభ్యులు గొంతెత్తినా వారికి సహకరించి ప్రశ్న అడిగే సందర్భంలోనో ఒత్తిడి తెచ్చే సందర్భంలో మీ పరోక్ష సహకారం ఉండాలని కోరుతా ఉన్నాం. లేదా మీరే ప్రభుత్వంతో చర్చలు జరిపి తెలంగాణకు సంబంధించినటువంటి పెండింగ్ అంశాలు పక్కన.